హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు ప్రచురించారో ఈరోజు చూద్దాము. బీఆర్ఎస్ పని అయిపోయింది, పార్టీకి ప్రజలు దూరం అవుతున్నారు అంటున్నారు కడియం శ్రీహరి. బీఆర్ఎస్ రాష్ట్రంలో ప్రతి తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ, అంటే ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది అని చెప్పేసి కడియం మరొక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. టీఆర్ఎస్ అనే పేరు పెట్టుకొని సడన్గా అలాంటి సెంటిమెంట్కి దూరంగా ఉండి బీఆర్ఎస్ అనే పేరు మార్చారు కేసీఆర్ గారు. బీఆర్ఎస్ అని ఎప్పుడు పేరు మార్చారో ప్రజల్లో చాలా వరకు ఒక రకమైన అసహనం వ్యక్తమై చేశారు. అప్పుడే పార్టీ పని అయిపోయిందని చెప్పేసి చాలామంది అనుకున్నారు. ఆ పార్టీలో ఉన్న ముఖ్య నేతలు కూడా కేసీఆర్కి సూచనలు ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ పేరు మార్చొద్దు, బీఆర్ఎస్గా మార్చకూడదు, బీఆర్ఎస్గా మారితే రాష్ట్రంలో వ్యతిరేకత ఎదురవుతుందని చెప్పినా కూడా కేసీఆర్ ఎవరి మాట వినకుండా బీఆర్ఎస్ అని పేరు మార్చడం జరిగింది. అప్పుడే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ వారి కోసం ఆ పార్టీలో ఉండే చాలామంది బడబడ నాయకులు, కేడర్లకి, లీడర్లకు కూడా గుబులు మొదలైంది. ఎప్పుడైతే టీఆర్ఎస్ పేరు మార్చారో, బీఆర్ఎస్గా మార్చారో అప్పటి నుంచే ఈ పతనం స్టార్ట్ అవుతుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోతూ వస్తూనే ఉంది. ఆ విషయం క్లియర్ కట్గా అందరికీ అర్థమవుతున్నా చెప్పడానికి కూడా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా భయపడే పరిస్థితి ఆ రోజులో. కాబట్టి ఏ నాయకుడు కూడా కేసీఆర్కి ఎదురు చెప్పలేదు. ఆయన ఏది చేస్తే అదే నడిచింది. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలో బీఆర్ఎస్కి. పార్టీకి ప్రజలు దూరం అవుతున్నారు, అదే చెప్పారు. పార్టీకి ప్రజలు దూరం అవుతున్నారు. కారణం ఏంటంటే ఒక ఉద్యమ పార్టీగా పేరు తెచ్చుకున్న టీఆర్ఎస్ పార్టీ సడన్గా ఒక రాజకీయ పార్టీగా అవతరించింది. టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి మార్చడం అప్పుడే చాలామందిలో ఒక అసహనం వ్యక్తమైందని చెప్పేసి ఇందాక మనం అనుకున్నాము. ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత కూడా ఎదురైంది. ఇది ఉద్యమ పార్టీ కాదు, రాజకీయ అన్ని పార్టీలాగానే ఇది కూడా ఒక రాజకీయ పార్టీయే. కాబట్టే ఉద్యమాల కోసం పోరాడిన ఏ ఒక్కరు కూడా అందులో మంచి స్థానాన్ని ఇవ్వలేదు. బయట పార్టీల నుంచి ఎవరైతే బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారో ఆ పార్టీలో జాయిన్ అయిన ఎమ్మెల్యేలకి, ఆ పార్టీలో ఉన్న బడా బడా నేతలకు మాత్రమే మంచి ఉన్నతమైన పదవులు ఇచ్చారు. ఇది కూడా ఒక రాజకీయ పార్టీ అని చెప్పేసి ప్రజల్లో ఒక అసహనం వ్యక్తమైపోయింది. కాబట్టి ఈరోజు పార్టీకి ఈ దుస్థితి ఏర్పడింది. శ్రీహరి ఆయన బిడ్డ కావ్యతో దీపాదాస్ మున్షి భేటీ, కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానం. ఇవాళ ఇద్దరు పార్టీలో చేరే ఛాన్స్. ఈరోజు కడియం శ్రీహరి ఆయన కూతురైనటువంటి కావ్య ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరుగుతుందని చెప్పేసి వార్త ప్రచురించడం జరిగింది. అలాగే దీపాదాస్ మున్షి వాళ్ళతో భేటీ అయ్యి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం కూడా జరిగింది. గత కొంతకాలంగా ఈ చర్చ జరుగుతూనే ఉంది. వరంగల్ జిల్లాలో ఒక బడా నేత కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు అని చెప్పేసి గత కొంతకాలంగా పేరు చెప్పకుండానే ఆ బడా నేత ఎవరు అని చెప్పేసి ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. అది చాలామందికి క్లియర్గా తెలుసు, కానీ అధికారికంగా ప్రకటన రాలేదు కాబట్టి చాలామంది దాని గురించి లోపలే మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అది క్లియర్ కట్గా అర్థమైపోయింది. వరంగల్లోనే ఒక పేరున్న నేత, వరంగల్లోనే ఒక సీనియర్ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. కాంగ్రెస్ కండువా కడియం శ్రీహరి ఒకరే కదా, ఆయన కూతురు కూడా కాంగ్రెస్లోకి జాయిన్ అవ్వబోతుంది. దీనికి బీఆర్ఎస్కి ఇది ఒక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నారు కాబట్టి ఆయన కూతురికి సీట్ ఇచ్చి వరంగల్ తరపున ఆమెను నిలబెట్టారు. ఇప్పుడు తను కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వరంగల్ నుంచి ఎవరు నిలబెడతారు అనేది ఒక ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్లో ఎవరున్నా చర్లపల్లి జైలుకే సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్. గత కొంతకాలంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది రాష్ట్ర ప్రజలందరికీ ఒక బ్రేకింగ్ న్యూస్లా మారింది. రోజుకొక కొత్త కొత్త వ్యక్తుల పేర్లు, కొత్త కొత్త అధికారుల పేర్లు, కొత్త కొత్త నాయకుల పేర్లు బయటకు వస్తున్నాయి. మనం చూస్తూనే ఉన్నాము. గత కొంతకాలం నుంచి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు మాత్రం ఘాటైన విమర్శలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారి మీద. నువ్వు ఏం చేస్తావో చేసుకో అని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ కేసులో నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి ఎవరిని జైలు వేస్తావో వేసుకో అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేస్తారు. అదే రేవంత్ రెడ్డికి సవాలు కూడా విసరడం జరిగింది. ఫోన్ టాపరింగ్లో ఎవరున్నా సరే వాళ్ళని చర్లపల్లి జైలుకి పంపిస్తాము, అందులో ఎటువంటి అనుమానం లేదు. వారు ఎంత పెద్ద బడా లీడర్ అయినా కావచ్చు, ఎంత పెద్ద అధికారి అయినా కావచ్చు, ఫోన్ టాపరింగ్లో ఖచ్చితంగా జైలు పాలు అవ్వాల్సిందే, చిప్పకూడు తినాల్సిందే అని చెప్పేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇది రేవంత్ రెడ్డి కేటీఆర్ విసిరిన సవాల్కి ఇది ఒక ప్రతి సవాల్ అని కూడా మనం అనుకోవచ్చు. గత కొంతకాలంగా కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఘాటైన విమర్శలు, ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ వస్తూనే ఉన్నారు. మరి అదే క్రమంలో ఈరోజు కేటీఆర్కి ప్రతి సవాలు విసిరినట్టుగానే కనబడుతుంది. మరి ఎవరెంత వారైనా సరే చర్లపల్లి జైలుకి వెళ్లాల్సిందే ఫోన్ ట్యాపరింగ్ కేసులో, నేను ఎవరిని క్షమించేది లేదు. కేటీఆర్ మంది సంసారంలో వేలు పెట్టిండు, ఆయన బరితెగించి మాట్లాడుతున్నారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఫోన్ ట్యాపరింగ్లో మంది సంసారాల్లో వేలు పెట్టిండు, వాళ్ళ కుటుంబాలు కూలుస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు గొడవలు కావడానికి కారణం కూడా కేటీఆరే. మనం చూస్తున్నాం కొంతమంది సెలబ్రిటీల కుటుంబాలలో కూడా గొడవలై వాళ్ళు భార్యాభర్తలు విడిపోవడంత వరకు వచ్చింది. కొంతమంది అయితే భార్యాభర్తలు విడిపోయారు. మేము సెలబ్రిటీలను కూడా వార్తలు ప్రచురించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు, దొంగచాటుగా ఫోన్లు విన్నోళ్ళకి చిప్పకూడే గతి, తప్పుడు పనులు చేసిన అధికారులు ఊచలు లెక్క పెడుతున్నారు. 10 ఏళ్లు ప్రధానిగా ఉన్న మోదీ ఏమి చేయలేదని ఫైర్, వాల్మీకి బోయలకు తగిన స్థానం ఇస్తామని హామీ ఇచ్చారు. తప్పుడు పనులు చేసి ఏదైతే దొంగచాటుగా ఇతరుల ఫోన్లు అయితే విన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు విన్న అధికారులందరూ కూడా ఊచలు లెక్క పెడుతున్నారు. ఇంకా మునుముందు ఇంకా ఉన్నతాధికారులు చాలామంది ఉన్నారు, అలాగే రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టలేదు, అందరినీ చెర్లపల్లి జైలుకి పంపిస్తాను, అందరిని ఊచలు లెక్క పెట్టించేసి వాళ్ళకి చిప్పకూడు తినిపిస్తానని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరి అదే క్రమంలో మంది సంసారాల్లో ఏలు పెట్టిన కేటీఆర్ను కూడా వదిలేదే లేదు. ఖచ్చితంగా ఆయన ఎవరైతే ఫోన్ ట్యాపరింగ్ పాల్పడ్డారో ఎంత బడా నాయకులైనా సరే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను, చర్లపల్లి జైలుకి పంపించాల్సిందే అని చెప్పేసి విమర్శించారు. ఘాటైన వ్యాఖ్యలు అయితే సీఎం రేవంత్ రెడ్డి చేశారు. గత కొంతకాలంగా కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలకి ఇది ప్రతి సవాల్, సవాల్కి ఇది ప్రతి సవాల్ అని క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫోన్ ట్యాంపరింగ్లో పాల్పడిన ఎవరిని వదిలేది లేదు, ఖచ్చితంగా చర్లపల్లి జైలుకి పంపించి చిప్పకూడు తినిపిస్తాను. ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారంపై కేటీఆర్ అచ్చోసిన ఆంబోతులా మాట్లాడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కొద్దిమంది ఫోన్లు వింటే విని ఉండొచ్చని, వింటే ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారని అన్నారు. దొంగచాటుగా ఫోన్లు విన్నోళ్ళు చర్లపల్లి జైలు కూడు తింటున్నారని హెచ్చరించారు. భార్యాభర్తలు మాట్లాడుకున్న విషయాలు వినాలన్న దుర్మార్గపు ఆలోచన వారికి ఎలా వచ్చింది? వింటే విన్నారంటున్న కేటీఆర్ మంది సంవత్సరాల్లో వేలు పెట్టి చూసేందుకు ఏం పని? సిగ్గున్నవాడెవడైనా బరితెగించి ఇలా మాట్లాడతారా అని ఆయన ప్రశ్నించారు. మెజార్టీ ఎంపీ సీట్లలో గెలిపించాలి. కాంగ్రెస్ పీఈసీ మీటింగ్లో నేతలకు సీఎం దిశానిర్దేశం. 6న తుక్కుగూడ సభకు సక్సెస్ చేయాలని పిలుపు. మనం గత కొంతకాలంగా అనుకుంటున్నాము, 6వ తారీఖున తుక్కుగూడలో భారీ బహిరంగ సభ పెట్టబోతుంది కాంగ్రెస్ పార్టీ. మరి అది వాళ్ళకి కలిసి వచ్చే అంశం అని విజయవంతం చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులకు అయితే లేకపోతే కొంతమంది లీడర్లకు కూడా సీఎం రేవంత్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఈసారి లోక్సభలో ఎక్కువ మెజార్టీ సీట్లు మనమే గెలవాలి, దానికోసం మీరు ఏం చేస్తారో తెలీదు, అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి, ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు మనమే గెలవాలి అని చెప్పేసి అక్కడున్న నాయకులు దిశానిర్దేశం చేయడం జరిగింది. పార్టీలో ఏం జరుగుతుందో తెలియక కేడర్ అయోమయం, పార్టీని ఇంకెంతమంది వీడిపోతారన్న చర్చ. ఇప్పటికే 5 ఎంపీలు, ఒక ఎమ్మెల్యే గుడ్ బై. కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైన కేకే, ఆయన కూతురు విజయలక్ష్మి, అదే బాటలో కడియం శ్రీహరి, ఆయన బిడ్డ కావ్య. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందనే ఒక చర్చ మొదలైంది. అదేవిధంగా కేడర్లో భయం కూడా మొదలైంది. అసలు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది? మెయిన్ మెయిన్ నాయకులు, మెయిన్ మెయిన్ బడా బడా లీడర్లందరూ కూడా వీడి కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. అదే క్రమంలో కె కేశవరావు, ఆయన కూతురు విజయలక్ష్మి ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా ఆయన పార్టీలో కడియం శ్రీహరి, ఆయన కూతురు కావ్య ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వీరు బీఆర్ఎస్ పార్టీలో ఒక బడా నేతలు, బడా లీడర్లు. వీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతే నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వీళ్ళని చూసి ఇంకెంతమంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారా అని చెప్పేసి ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేడర్లో ఏదైతే ఉందో కలకలం రేగుతుంది. అలాగే ఒక ఇంత భయాందోళన కూడా గురవుతున్నారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలు, కేడర్ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతే నెక్స్ట్ మన పరిస్థితి ఏంటి? ఒక పక్క ఫోన్ ట్యాంపరింగ్ కలకలం రేగుతుంది. అది ఏ నాయకులకు చుట్టుకుంటుందో, ఏ లీడర్ జైలుకి వెళ్లాల్సి వస్తుందో, ఏ అధికారి జైలుకి వెళ్లాల్సి వస్తుందో అని చెప్పేసి ఒక ఇంత భయం భయంగానే గడుపుతున్నారు బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేతలందరూ కూడా. మరి అదేవిధంగా చూస్తే ఒక పక్క కాంగ్రెస్ పార్టీలకు భారీ ఎత్తున వలసలు సాగుతున్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, వారిని నమ్ముకోనున్న మా పరిస్థితి ఏంటని చెప్పేసి బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు కానీ, బీఆర్ఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ దిక్కుచోతని స్థితిలో అయోమయంలో ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాలా, లేకపోతే కాంగ్రెస్లో కాకుండా బీఆర్ఎస్లోనే ఉండాలా, లేకపోతే బీజేపీలోకి వెళ్ళాలని ఒక అయోమయంలో అయితే ఉండిపోయారు. ఇప్పుడు సిఎల్పిని విలీనం చేసుకున్నారు కేసీఆర్ గారు. అదే పరిస్థితి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రాబోతుంది. అసలు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ యొక్క ప్రతిపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీకి తీసుకోవాలన్న ఆలోచన లేదు. ఫస్ట్లో కూడా చెప్పారు, మాకు ఎవరు మా పార్టీలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరిని మేము జాయిన్ చేసుకోమని కూడా కరాఖండిగా చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉంటుందో, మా అంటే ఒక సంవత్సరం ఉంటుంది, 6 నెలలు ఉంటుంది, ఏ నెలలు ఉంటుంది, ఆ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అప్పటి నుంచి రూట్ మార్చింది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా వీళ్ళ పొగరు అణచాలి అంటే ఆ పార్టీలో ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ ఆహ్వానించాలి, ఖచ్చితంగా మన పార్టీలోకి తీసుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా మా పార్టీలోకి రావాలంటే రావచ్చు, మేము గేట్లు ఎత్తివేస్తున్నాము, ఎవరికి ఏ ఆంక్షలు పెట్టట్లేదు, మా పార్టీలోకి ఎవరు వస్తారో వారు ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తామని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేస్తున్న తదుపరి రోజు నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలోకి వలసలు స్టార్ట్ అయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తెల్లారి పొద్దున మేము మర్యాదపూర్వకంగా కలిసామని చెప్పేసి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అప్పుడే ప్రజలందరికీ అర్థమైపోయింది వీళ్ళు ఎందుకు కలిశారు, మర్యాదపూర్వకంగా కలిశారా, వాళ్ళ స్వలాభం కోసం కలిశారా అని చెప్పేసి ప్రజలందరూ కూడా క్లియర్గా అర్థమైపోయింది. ఆ తరుణం నుంచే ప్రతి ఒక్కరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలవటం, అక్కడ ఉన్న మెయిన్ ముఖ్యమైన నాయకులను కలవటం, వాళ్ళ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయటం స్పీడ్ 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 స్పీడ్గా జరిగిపోయాయి అన్నీ కూడా. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పుడైతే వ్యాఖ్యలు చేసిందో, కాంగ్రెస్ పార్టీ 6 నెలల కంటే ఎక్కువ ఉండదు, మేము మహా మాట్లాడితే సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది చేస్తారో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ రూట్ మార్చింది. ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉన్నారో, ఎవరైతే రావాలని చూస్తున్న నాయకులు, ఎవరైతే బడా బడా నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం మొదలుపెట్టింది. అసలు ఈ ఆలోచన వాళ్ళకి లేదు కాంగ్రెస్ పార్టీకి. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళపై వ్యాఖ్యలు చేసిందో అప్పుడు వెంటనే రూట్ మార్చుకున్నారు. నన్ను పిచ్చోన్ని చేసిండ్రు, కష్టకాలంలో పార్టీని వదిలేసి పోతున్నారు. నన్ను పిచ్చోన్ని చేసిర్రు, కష్టకాలంలో పార్టీని వదిలేసి పోతున్నారని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. నన్ను పిచ్చోన్ని చేసిర్రు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వదిలేసి పోతున్నారు అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. నిన్ను పిచ్చోన్ని ఎవరు చేశారు? మీకు మీరే పిచ్చోళ్ళు అవుతున్నారు. మీరు చేసిన పనులకి మీరే పిచ్చోళ్ళు అవుతున్నారు. ఎవ్వరు మిమ్మల్ని పిచ్చోళ్ళు చేయలేదు. మీ ప్రతిష్టని, మీ గౌరవాన్ని మీరే దిగదార్చుకుంటున్నారు. మొన్న మీరే చెప్పారు కదా, భారీగా బహిరంగంగా చెప్పారు, ఒక్కరిద్దరి లంగాలి దొంగలి ఫోన్లు ట్యాపింగ్ చేస్తే చేస్తుండొచ్చేమో కానీ అదేదో అంతర్జాతీయ నేరంగా మీరు వ్యవహరిస్తున్నారు ఏంటి అని చెప్పేసి బహిరంగంగా చెప్పారు. అంటే ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది మంచి పని అని చెప్పేసి మీరు సమర్థించుకుంటున్నారా? ఒక్కరిద్దరు ఫోన్లు ట్యాపింగ్ చేయడం అంటే అది ఒక్కరిద్దరు ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది అది చాలా చిన్న పనా? అంటే మీరు చేసిన పనిలో పోల్చుకుంటే అది చాలా చిన్న పనిలాగా మీకు కనబడుతుందా? ఇంకా మిమ్మల్ని ఎవరు మోసం చేశారు? మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు, ప్రజల్ని మోసం చేశారు, మిమ్మల్ని నమ్మిన మీ యొక్క పార్టీ కార్యకర్తలు మోసం చేశారు, మిమ్మల్ని నమ్మి కోసం పనిచేసిన ఎవరైతే రాజకీయ నాయకులు, లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మోసం చేశారు.
మిమ్మల్ని ఎవరు మోసం చేయలేదు, ఎవరు పిచ్చోళ్ళు చేయలేదు. మిమ్మల్ని మీరే మోసం చేసుకుని మీరే పిచ్చోళ్ళు అవుతున్నారు. కాంగ్రెస్ పాలన చూసి ఆ పార్టీ ఓటేసిన ప్రజలు తేలుకుట్టిన దొంగల్లాగా సైలెంట్గా ఉన్నారని వ్యాఖ్య. మీకు అదే చెప్తున్నా, ప్రజల మీద పడొద్దు. మీరు చేసిన తప్పుకి ప్రజలని దూషించొద్దు. ప్రజలు ఓటేశారు, ప్రజలు మెజార్టీ ప్రజలు ఎవరైతే మాకు ఆ పార్టీ కావాలని ఓటేసుకున్నారో గెలిపించుకున్నారు. మీ పాలన వాళ్ళకి నచ్చలేదు, మీ కుటుంబ పాలన వాళ్ళకి నచ్చలేదు కాబట్టి మీ పార్టీని పక్కన పెట్టేశారు. మీరు నచ్చినంతకాలం, మీ పార్టీ నచ్చినంతకాలం మీకు పట్టం కట్టారు. ఎప్పుడైతే మీరు అవినీతి చేస్తున్నారో, ఎప్పుడైతే మీరు ప్రజల్ని విస్మరిస్తున్నారని తెలిసిందో ఆ టైంలోనే ప్రజలు మిమ్మల్ని దూరం పెట్టారు. ఇంకా మీరు ప్రజల్ని తిట్టిపోస్తున్నారు, తేలుకుట్టిన దొంగల్లా వ్యవహరిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఏం చేయాలి అంటే మీ మాటలేని రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకోలు ధర్నాలు చేయాలా? అలా చేస్తే మళ్ళీ కొంతమంది చచ్చిపోవాలా? చచ్చిన తర్వాత ఆ కుటుంబాల ఏడుపులు చూసి మీ కడుపు చల్లబడి, కళ్ళు చల్లబడి నవ్వుకుంటూ కూర్చుంటారు ఫామ్ హౌస్లలో, ఏసీ రూమ్లలో కూర్చొని. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందన్న దాని మీద తిరుగుబాటు చేయాలి. మీరు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయడానికి గల, అసలు ఈ వ్యాఖ్యల వెనకాల అర్థమేముంది చెప్పండి? తేలుకుట్టిన దొంగల ప్రజలు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అంటే మీ మాటలేని ఇప్పుడు అందరూ ఆవేశం తెచ్చుకొని రోడ్ల మీదకి వచ్చేసి రాస్తారోకోలు ధర్నాలు అన్నీ చేసేసి ప్రభుత్వం ఆస్తులన్నీ ధ్వంసం చేసి ఎక్కడ లాఠీ చార్జీ, ఎక్కడ కాల్పులు జరిగితే ఎంతమంది గాయపడి ఎంతమంది చనిపోతే అప్పుడు దాన్ని మళ్ళీ మీరు మీ స్వలాభం కోసం ఉపయోగించుకోవాలని చూస్తున్నారా? ఇంకా ఎంతకాలం ప్రజల్ని ఇలా మభ్యపెట్టి మీరు ప్రజలని నిందిస్తున్నారు? ఇంకా ఎంతకాలం ప్రజల్ని ఇట్లా మభ్య పెడతారు? చాలు, ఇక చాలు. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇంకా నమ్మరు కూడా, మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు. ప్రజలని మీరు అవమానించినంత కాలం మీ పరిస్థితి ఇదే కాదు. మీరు ఇంకెప్పటికీ అధికారంలో రాలేరు. మీరు ప్రజల్ని కనుక ఏ రోజైతే విస్మరించి ఇంకా మీరు ప్రజల్ని మీరు తప్పు పడుతున్నారు అంటే ఇంకా మీరు ప్రజలు మిమ్మల్ని మీరు క్షమించరు. ఇప్పటికైనా ప్రజల కోసం పోరాడండి, ప్రజల తరపున నిలబడండి. అధికార పార్టీ ఏదైతే ఉందో అది చేస్తున్న తప్పుల్ని క్లియర్ కట్గా ప్రజలకి వివరించండి. అసెంబ్లీలో ప్రజల కోసం పోరాడండి. అప్పుడు ప్రజలు మళ్ళీ మీ వెనక ఉంటారని గత కొంతకాలంగా చెప్పుకుంటే వస్తున్నాం. కానీ మీరు మాత్రం మారట్లేదు. మీ వ్యవహారం, మీ మాటలు మీరు మారట్లేదు. రాజకీయ నాయకుల్ని మీ ప్రత్యర్థుల్ని అన్నారంటే ఒక అర్థం ఉంది, కానీ ప్రజల్ని ఎందుకు అనాల్సి వస్తుంది? ప్రజల్ని ఎందుకు రెచ్చగొడుతున్నారు? మీరు చేస్తున్న పనులన్నీ బాగున్నాయా? ఖచ్చితంగా మీరు ఇలా ఉన్నంతకాలం మీ పార్టీ పరిస్థితి, మీ పరిస్థితి ఇలాగే ఉంటుంది. అది ఎవ్వరు మార్చలేరు. ఏప్రిల్ 1 నుంచి వడగాలులు 13 జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. అదే ఆదిలాబాద్, నల్గొండ జిల్లాలో రికార్డు స్థాయిలో టెంపరేచర్ 43 డిగ్రీల నమోదైనట్టు వాతావరణ శాఖ ప్రకటన. 17 జిల్లాల్లో 42 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ 1 నుంచి వడగాలులు రాబోతున్నాయి. అందుకే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. కంపల్సరీ నీరు ఎక్కువగా తీసుకోవాలి. చిన్నపిల్లలని బయటికి పంపించొద్దు. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసరమైతేనే బయటికి వెళ్ళండి తప్ప బయటికి వెళ్ళకూడదు. ఎక్కువ సమయంగా రాత్రి సమయాల్లో ప్రయాణించండి, చల్లగా ఉంటుంది. పగలపూట వడగాలులు రాబోతున్నాయి. చిన్నపిల్లలు కూడా, ముసలి వాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. తుక్కుగూడ సభలో చేరికలు, కేకే సహా పలువురు సీనియర్ నేతల జాయినింగ్, వారితో పాటు మరికొందరు చేరతారనే గుసగుసలు. బీఆర్ఎస్కు షాక్ ఇచ్చేలా కాంగ్రెస్ పక్కా ప్లానింగ్. పలువురు గులాబీ లీడర్లతో రహస్యంగా భేటీలు. రేవంత్తో మాజీ ఎమ్మెల్యేల మాధవరెడ్డి భేటీ, సీఎంతో కేకే, కడియంతో కాంగ్రెస్ నేతల సమావేశం. మనం అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడ నుంచి భారీ బహిరంగ సభ పెట్టబోతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ అదే భారీ బహిరంగ సభలో ఒక సంచలనమైన విషయాలు, ఒక సంచలనం జరగబోతుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో తుక్కుగూడ నుంచే, తుక్కుగూడ ఏదైతే భారీ బహిరంగ సభ ఉందో ఆ తుక్కుగూడ భారీ బహిరంగ సభలో ప్రజలందరి ముందు కూడా కాంగ్రెస్ పార్టీలకు భారీగా చేరికలు జరగబోతున్నాయి. మెయిన్ మెయిన్ లీడర్లు అందరూ కూడా వస్తున్నారు. ఇంకా బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. రహస్యంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మంతనాలు జరుపుతున్నారు. ఒకవేళ ఇదే నిజం అయితే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ప్రజల్లో ఒక అనుమానం అయితే వ్యక్తమవుతుంది. అంతేకాకుండా తుక్కుగూడలో ఏదైతే భారీ బహిరంగ సభ పెడుతున్నారో ఆ సభలో ఎవరెవరు జాయిన్ అవుతారో అని చెప్పేసి ఒకంత ఉత్కంఠంగా చూస్తుంది రాష్ట్ర ప్రజానీకం. అంతేకాకుండా బీఆర్ఎస్ క్యాడర్ ఏదైతుందో బీఆర్ఎస్ క్యాడర్ కూడా తుక్కుగూడలో ఏం జరగబోతుంది, అసలు ఎవరెవరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు, అసలు ఎవరెవరు సీఎం రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారని చెప్పేసి ఆరా చేయడం మొదలుపెట్టింది.